కాశీ విశ్వనాథ్. కాశీఖండం ఐదవ అధ్యాయం. కాశీ నామస్మరణ చేస్తూ తన తపోబలంతో అర్ధ నిమిషంలోనే ఆకాశ మార్గమున వింధ్యాద్రి చేరుకున్న వింధ్యాద్రి ప్రళయాగ్ని వలె అగస్త్యముని చూసి భయముతో కంపించి భూమిలో ప్రకాశించినట్లుగా పొట్టిదై స్వామి సేవకు అనుమతి అడిగెను. అగస్త్యముని వింధ్యాద్రిని అనుమతించినది తాను మరలా తిరిగి వచ్చే వరకు ఈ విధంగానే ఉండమని చెప్పి సతీ సమేతముగా దక్షిణ దిక్కుకు వెళ్ళెను. జగత్ అంతయు సూర్యకిరణములు సంచారము వలన స్వస్థతను పొందెను. వింధ్యాపర్వతం నాటి అగస్త్యముని పునరాగమనం కోసం నిరీక్షిస్తూ భూమికి సమానముగా ఉంది. ఈ యొక్క వృత్తాంతములన ఇతరులపై అసూయతో వృద్ధిని కోరుకునే వారికి పూర్వస్థితి కన్నా భయంకరమైన స్థితి ఏర్పడుతుందని మనకి కాశీఖండం ఐదవ అధ్యాయంలో తెలియకనే చెప్పకనే చెప్పుచున్నారు. జై కాశీ విశ్వనాథ్.